జై శ్రీరామ్. ఇవాళ మనం తెలుసుకునే సంగీత విషయంలో మరొకటి. ఇప్పుడు మనకి మీరు ఒక రాగాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చేస్తున్న ప్రతిదీ కూడా ఫస్ట్ నుంచి నేను మీకు చేస్తున్న భాగాలన్నీ కూడా ఎవరికంటే నేర్చుకునే వాళ్ళకి, ఏదో బాగా నేర్చుకున్న పండితులు ఈయన కూడా మనం చెప్పడానికి ఈయనకే వచ్చు అనుకున్నా అనుకుంటారు, అనుకున్నా నాకు పర్వాలేదు. కానీ ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే లెర్నర్స్కి చాలా చక్కగా ఎలా నేర్చుకోవాలి, ఆ డిఫరెన్స్ మనం ఎలా గమనించాలి అనుకునే వాళ్ళకి మాత్రమే. సీనియర్స్ బాగా బాగా పాడగలిగే బాగా విద్వాంసులు ఉంటే నేను చెప్పేది వాళ్ళకి తక్కువ అనిపించవచ్చు, కానీ సంగీతం నేర్చుకున్న ప్రతి వాళ్ళకి ఇది ఉపయోగపడుతున్న భావంతోనే నిస్వార్థంగా చేస్తున్న కార్యక్రమం ఇది. కాబట్టి ఎటువంటి కామెంట్స్ నాకు మంచి కామెంట్స్ ఇవ్వడం తప్ప వేరే అపార్థం చేసుకోవద్దు. ఇప్పుడు ఇందులో మనకి ఎలాగా ఎలా గుర్తుపట్టగలుగుతాం స్వర గమకం ప్రకారం కానీ ఎలా స్వరస్థానం చూపించగలుగుతాం అంటే నేను ప్రాక్టికల్గా బయలుతో మీకు చూపిస్తాను. ఉదాహరణకి ఇప్పుడు మనకి శుద్ధ రిషభంతో సా మన శుద్ధగాంధారం వచ్చింది. ఆ రాగంతో మనం పూర్వాంగం చూద్దాం. ఇవాళ ఉత్తరాంగం నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాం. సరి సరి గ రి స సరి గ మ గ సరి గ మ గ రి స. ఇప్పుడు అంటే రే గ ఇలా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ శుద్ధ రిషభం పక్కనే పలుకుతుంది స్వరస్థానం. అంటే మూడు వరుసగా ఉన్నాయి, షడ్జమం, శుద్ధ రిషభం, శుద్ధ గాంధారం, ఈ మూడు కూడా వరుసగా ఉన్నాయి. దాన్ని బట్టి మీకు సౌండ్ బట్టి శబ్దం వరుసగా ఒక ఇలా వరుసగా ఉంటాయి కాబట్టి మనం గుర్తుపడడానికి అవకాశం ఉండదు. ఓకే, ఇది శుద్ధ రిషభం అని మీరు గెస్ట్ చేయొచ్చు. సరి గ మ గ రే స. ఇప్పుడు దీంతో శుద్ధ రిషభంతో దేని కాంబినేషన్ సాధారణ గాంధారం అయిపోయింది. సరి గ మ. ఇప్పుడు మీకు ఎలాగా శుద్ధ రిషభం లైట్ గమకిచ్చాం మనం, గాంధారం గమకిచ్చాం. సరి గ మ. ఇప్పుడు ఈ ఇదే దీంట్లో అంతర్గాంధారంతో శుద్ధ రిషభం గాంధారం ఎలా గుర్తుపట్టాలి మీరు? సరి శుద్ధ రిషభం గమకం మాత్రం అలాగే, ఎందుకంటే దీంట్లో ఆ రిషభంలోనే కదలాలి తప్ప రిషభం దాటి పైకి అంటే చతుర్శ రిషభం ప్లేస్ వరకు కూడా గమకం రాకూడదు. అంతే సరి ఇలా కదల్చకూడదు. సరి అంటే సరి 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 అన్నట్టుగా సరి అందరికందరితో సరి సరి. ఇప్పుడు మనకి శుద్ధ రిషభంతో మూడు గాంధారాలు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ చతుర్శిషభంతో మనం ఎలా గుర్తుపట్టగలం అనేది అనే నెక్స్ట్ భాగంలో నేర్చుకుందాం.